హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. ఈరోజు మీకు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ మేము 2 కిలోల చేపను తీసుకున్నామండి. దాన్ని శుభ్రంగా కడిగేసేసుకొని పక్కన పెట్టుకున్నామండి. పక్కన పెట్టుకున్న ముక్కల్లో ఫ్రెండ్స్, ఇలా పక్కన పెట్టుకున్న చేప ముక్కల్లోని 3 స్పూన్లు కారం వేసామండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను పసుపు, సరిపడా ఉప్పు అండి. ఇవన్నీ వేసేసుకొని ఇలాగా మ్యాగ్నేట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఫ్రెండ్స్, మేము తలకాయ కూడా వేసామండి. తలకాయ వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకోండి ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు చేపల పులుసుకి మనం కావాల్సిన పదార్థాలు చూద్దామండి. మీడియం సైజు టమాటానండి, ఇలాగా చిన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం. అలాగే 4 పచ్చిమిర్చిని ఇలాగా పొడుగ్గా చీల్చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఒక 150 గ్రాముల వరకు చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని ఇలాగా నానబెట్టేసుకుని రసం తీసుకొని మీకు చూపిస్తున్నానండి. అలాగే మీడియం సైజు ఆనియన్స్ని 3 తీసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ని మరీ మెత్తగా పేస్ట్ చేయలేదండి, కొంచెం కచ్చపచ్చిగా చేసామండి. ఇలా చేస్తేనే బాగుంటుందండి చేపల పులుసు. ఇప్పుడు మనం చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసేసి చేపలు వండుకొని గిన్నె పెట్టేసుకున్నామండి, కడాయి. తర్వాత చేపల కూర ఎప్పుడు ఇలాగ వెడల్పాటి గిన్నెలోనే వండుకుంటేనే బాగుంటుందండి. ముక్క విడిపోదు, మనకి ముక్క పులుసు బాగా వస్తుందండి. అందుకని ఇలా వెడల్పు గిన్నెలో వండుతారండి. మేము అదే పెట్టాము. కడాయి వేడైపోయిందండి, ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, మేము 5 స్పూన్ల వరకు వేసామండి. చేపల కూర కదండి, ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగాల్సిన అవసరం లేదండి, అలా వేస్తే సరిపోతుందండి పెద్దగా. ఇప్పుడు మనం వెంటనే ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చేపల పులుసు కదండి, ఆనియన్ ఎక్కువ వేసుకోకూడదండి. చేపల పులుసు అనే కాదు, ఏ కూరైనా ఆనియన్ వేసుకోకూడదండి, ఎక్కువ తీపి వచ్చేస్తుందండి. అందుకని మేము ఆనియన్స్ తక్కువగానే వేసామండి. గ్రేవీ ఉండదనుకోకండి, ఎందుకంటే మనం టమాటా వేస్తాము, చింతపండు అవన్నీ వేస్తాం కాబట్టి గ్రేవీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆనియన్ తక్కువ వేసుకోండి. తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందామండి.
టమాటా ముక్కలు టేస్ట్ కోసం వేస్తారండి, గ్రేవీ కోసం. ఫ్రెండ్స్, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి బాగా నూనెలో వేగిపోయాయండి. దీంట్లోకి మనం చింతపండు మీకు చూపించాను కదండి, చింతపండు రసం ఇందులోకి వేసేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు సరిపడా వేసుకోండి, చూసుకొని వేసుకోండి. మరి పుల్లగా ఉన్న తినబుద్ధి అవ్వదండి. సమానంగా వేసుకుంటేనే చేపల పులుసు అనేది తినడానికి మనకి రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, చింతపండు పులుపు వేసుకున్నాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి చేప ముక్కలు, అవి ఇందులో వేసేసుకోవాలండి. ఒకేసారి వేయకూడదండి, విడివిడిగా ముక్కని మేము ఎలా చూపిస్తున్నామో అలా పెట్టండి. పులుసు ఉడికిన తర్వాత ముక్క విడిపోదండి, మనకి తీసుకునేటప్పుడు కూడా మంచిగా వస్తుందండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముక్కలన్నీ పెట్టేస్తున్నామండి. ఫ్రెండ్స్, చేప తలకాయ చాలా మంచిదండి, మీరు కూడా తప్పకుండా తినండి, పడేయకండి. ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ పెట్టేసామండి. మనకి కలుపుకున్న తర్వాత అడుగున కొంచెం కారం పేస్ట్ అది ఉంటుంది కాబట్టి అది కూడా అందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇందాక చింతపండు రసమే వేసామండి, ఇప్పుడు వాటర్ కూడా వేయాలి. వేసేసుకున్నాం కదండి. ఒకసారి మరి దీన్ని మేము చూపిస్తున్నట్టుగానే కలపాలండి. గరిటె పెట్టకండి ఫ్రెండ్స్, ముక్క విడిపోతుంది. ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపోయినట్టు చూసుకొని వేసుకొని ఇంకా కలపకూడదండి. మూత వేసేసుకొని మనం దగ్గర పోయే వరకు ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ చేప ప్రాజెక్ట్ చేప అండి, చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు ఈ మంట అనేది మీడియంలో పెట్టుకొని పులుసు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చేప కూడా ఎక్కువ ఉడకకూడదండి, మీరు చూసుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత వేసేసుకొని మీకు పులుసు దగ్గర పడ్డాక నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, మీకు ఇందాక చెప్పలేదండి నేను, చేపల కూరలోకి మసాలా అండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర అండి. ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక 4-5 స్పూన్లు జీలకర్ర నూరేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇది లాస్ట్లో మనం కూర అయిపోయేటప్పుడు కొత్తిమీర వేసుకుంటామండి. ఇప్పుడు ఒకసారి మనం కర్రీని మూత తీసి చూద్దామండి.
ఫ్రెండ్స్ చూడండి, కొంచెం ఉడికిందండి. దాంట్లోకి మనం ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసుకుందాం. ఫ్రెండ్స్ మీకు ఇష్టమైతే మసాలా కూడా వేసుకోవచ్చండి. మేము జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకున్నామండి. ఇలా కూడా చాలా బాగుంటుందండి చేపల కర్రీ. ఇలా వేసేసుకున్న తర్వాత మనం గరిటెతో కలుపుకూడదు కదండి, ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్ కర్రీ అనేది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయినట్టే. కొంచెం దగ్గర పడిన తర్వాత మనం కొత్తిమీర వేసుకుందామండి. అది కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు మూత వేసేసుకుందాం. ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్ వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చేపల కూర చల్లారిన తర్వాతే బాగుంటుందండి. మనం ఇప్పుడు వండుకున్నాం కాబట్టి సాయంత్రం తింటే ఇంకా బాగుంటుందండి. చల్లారిన తర్వాత టేస్ట్ వస్తుందన్నమాట. ఫ్రెండ్స్ స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీ పక్కన పెట్టేసామండి. మీకు కనుక మాకు చేపల పులుసు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.